నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. శ్రీ ఆరాధ్య సిల్క్స్ నుంచి నేను ఒక 3 వీడియోల పైనే అందించానండి. శ్రీ ఆరాధ్య సిల్క్స్ సైనిక్పూర్లో ఉంది. శ్రీ ఆరాధ్య సిల్క్స్ వారి స్పెషల్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు. మొత్తం అన్నీ అక్కడ మనకి పట్టు చీరలే ఉంటాయి. అంటే ఫ్యాన్సీ అలాంటివి ఉంటాయి కానీ ఎక్కువగా అయితే పట్టు చీరలే. పట్టు చీరల్లో కూడా చాలా మంచి క్వాలిటీని వారు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అది ఉంటుందండి. అలాగే పండగలకి తర్వాత పట్టు చీరలు కావాలనుకునే వారికి కూడా ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని నేను వారి నుంచి ఒక వీడియోని మీకు అందిస్తున్నాను. వీరి దగ్గర పట్టు చీరలు ఏంటంటే మనకి ఒక 7000 నుంచి స్టార్ట్ అయిపోతాయి, చక్కగా ప్యూర్ పట్టులో ఉన్నవి. ఇంకా అలా మీకు 1 lakh పై వరకు కూడా చీరలు దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే ఎక్స్క్లూజివ్గా వీరి దగ్గర పట్టు చీరలు ఉంటాయి కాబట్టి మీ ఇంటి శుభకార్యాలు ఏదున్నా కూడా ఆ పట్టు చీరలు చాలా బాగుంటాయండి. ఇంకొకటి ఏంటంటే ప్రతి పట్టు చీరని బీరువాలో భద్రంగా దాస్తారంటేనే అర్థం చేసుకోవచ్చు ఆ చీరలు ఎంత చక్కటి చీరలు అంటే. మిగతా ఉండవా అని కాదు కానీ వారు తీసుకునే శ్రద్ధ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు వీడియో ఏంటంటే శ్రీ ఆరాధ్య సిల్క్స్ వారి నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలన్నీ కూడా చూపించబోతున్నాం. వీడియోలు స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు అని అనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. స్క్రీన్ పైన స్టోర్ వారి నెంబర్ కూడా ఉంటుంది.
నమస్తే అండి, welcome to nagasree diaries. నా పేరు కరుణ్ కుమార్. Sri aaradhya wedding silks నుంచి ఇవాళ మనం వీడియోస్ చూద్దాం. Bridal sarees and vintage sarees అనేవి వాళ్ళు మీకు చూపిస్తాను. ఈ Bridal sarees 2 gram gold zari వస్తుంది మనకి. జరీ బై జరీ ప్యూర్ వస్తాయి మనకి, ప్యూర్ జరీ వస్తాయి ఇవి. జామ్దాని designs ఇవన్నీ. శారీ మొత్తం all over Jamdani design, turning border అనేది వస్తుంది. Full all over design, designer blouse అనేది వస్తుంది. చాలా బాగుంటుంది ఇది. 60,000 70,000 ప్లస్లో వస్తాయి. వీటిలో సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ రెండు వెరైటీస్ అనేవి వస్తాయి మనకి. అది సెల్ఫ్ వస్తుంది, ఇది సెల్ఫ్ వస్తుంది, అది కాంట్రాస్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైనర్ వీవింగ్ వస్తుంది. ఇది టర్నింగ్ డిజైన్, జామ్దాని వీవింగ్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ స్టైల్లో మనకి బ్రైడల్లో ఫుల్ గోల్డ్, ఇది full zari by zari, all over zari by zari gold. దాని మీద పికాక్స్ అనేది వస్తుంది. ఇది ప్యారెట్ డిజైన్ విత్ పికాక్స్ వస్తుంది. కంచి బార్డర్, గట్టి బార్డర్ అనేది వస్తుంది, pure Kanchi border, zari by zari full gold, plain blouse అనేది వస్తుంది. ఇది మనకి 40 రేంజ్లో వస్తుంది. ఇది 40-45 రేంజ్లో వస్తుంది. ఇది ప్యూర్ జరీ వస్తుంది. ఇది కూడా అండ్ నెక్స్ట్ ఇది silver and gold, full by full silver zari by zari, silver zari by zari వస్తుంది. డిజైనర్ పీస్ ఇది, single piece, full zari by zari. Silver మీద కుట్టు గోల్డ్ అనేది వస్తుంది. టర్నింగ్ డిజైన్ ఫుల్ గోల్డ్ అనేది వస్తుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మనకు Bridal శారీస్, వెడ్డింగ్ శారీస్ ఇప్పుడు నెక్స్ట్ సీజన్కి వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చి డిజైనర్ టర్నింగ్ బోర్డర్స్ ఫుల్. ఇప్పుడు అంతా కూడా టర్నింగ్ బోర్డర్స్ ట్రెండింగ్ అవుతుంది. ఫుల్ జరీ బై జరీ బంచెస్ ఆఫ్ బుటాస్ అనేది వస్తుంది మీకు. ఫుల్ బెనారసీ డిజైన్, బచ్చల పండు షేడ్ వస్తుంది ఇది. బచ్చల పండు విత్ మీనాకారి, పైతనీ స్టైల్ మీనాకారి వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది వీటికి. ఇవన్నీ కూడా మనకి 25-30 రేంజ్లోనే వస్తాయి. దీంట్లో ఇది మెరూన్, కంచి మెరూన్ టైప్ వస్తుంది. బాడీ అంతా మజంతా వస్తుంది. చాలా బాగుంటుంది డిజైనర్ పీస్ ఇది. 740 జకాడ్ అంటారు దీన్ని. ఫుల్ బంచెస్ బుట్ట, పెద్ద పెద్ద బుటాస్ అనేది వస్తుంది. బార్డర్ అంతా కూడా కంచి బార్డర్ వస్తుంది. దాని మీద డిజైనర్ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ అండ్ డిజైనర్ వస్తుంది. ఇది ఫుల్ డిజైనర్ బ్లౌజ్. ఇది ట్రెడిషనల్ ఫుల్ కొంచెం వింటేజ్ స్టైల్ లుక్ వస్తుంది. Full all over design weave, full weave zari by zari weave అనేది వస్తుంది. ఇది కూడా మనకి 25 రేంజ్లో వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా వస్తాయి, 3-4 కలర్స్ కూడా వస్తాయి మనకి. మంచి గోల్డ్ అనేది వస్తుంది, వీటిలో కలర్స్ వస్తాయి. ఇంక ఈ స్టైల్ వచ్చి బ్రొకెట్స్, వింటేజ్ స్టైల్ designs, కుట్టు కుట్టు కాంట్రాస్ట్ బ్రొకెట్ స్టైల్. ఫ్లోర్ మనం చూసింది జరీ బై జరీ, ఇది బ్రొకెట్ అనేది వస్తుంది. కుట్టు వీవింగ్, హ్యాండ్లూమ్ ప్యూర్ కుట్టు కాంట్రాస్ట్, కోర్ కాంట్రాస్ట్ అనేది వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ కుట్టు అనేది వస్తుంది మీకు, సిల్క్ మార్క్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇదంతా కూడా వింటేజ్ కలెక్షన్స్. వీటిలో చాలా కలెక్షన్ అనేది ఉంది మన దగ్గర. దీంట్లో 2 కలర్స్ చూపిస్తున్నాను. ఇంకా మనకు స్టోర్ విజిట్ చేస్తే చాలా కలర్స్ అనేవి వస్తాయి. మన స్టోర్ సైనిక్పురి 2nd అవెన్యూలో ఉంటుంది. Sri Aaradhya wedding silks, all over design వస్తుంది. ఆల్రెడీ మీ అందరికీ పరిచయమే మన షాపు. మన స్టోర్ వచ్చి సైనిక్పురిలో 2nd అవెన్యూలో. ఈ కలర్ మ్యాచింగ్ కూడా బాగుంటుంది, గ్రీన్ విత్ ఆరెంజ్, ఇప్పుడు ట్రెండింగ్ ఉంది గ్రీన్ అండ్ ఆరెంజ్. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఫుల్ కుట్టు వీవింగ్ అనమాట మీకు, కుట్టు కాంట్రాస్ట్, ఫుల్ 2x2 కుట్టు కాంట్రాస్ట్ వీవింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం వింటేజ్ కలెక్షన్స్లో చూద్దాం. ఈ ప్యూర్ వింటేజ్ హ్యాండ్లూమ్ ప్యూర్ మనకి ప్యూర్ జరీ అనేది వస్తుంది. All over checks, silver checks, silver border అనేది వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, దీని స్పెషల్ ఏంటంటే సెల్ఫ్ బార్డర్ అనేది వస్తుంది. బట్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ అనేది వస్తుంది.
దీంట్లో మనకి సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ రెండు వస్తాయి. ఇది సెల్ఫ్ అనేది వస్తుంది, ఇది కాంట్రాస్ట్ వస్తుంది. సేమ్ వెరైటీ, ఇది కాంట్రాస్ట్ అంటే బార్డర్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ అనేది వస్తుంది. Green and maroon. దీంట్లో మనకు ఫుల్ కలర్స్ అనేది వస్తాయి, ఫుల్ చార్ట్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తాయి. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండ్ బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో టోటల్ మన దగ్గర 8 కలర్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి 24,000, 24,000 రేంజ్లో వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ జరీ అనేది వస్తుంది మనకి. ఇది వింటేజ్ చెక్స్లో వస్తాయి. ఇది కొంచెం నార్మల్ రేంజ్లో వస్తాయి మనకి, 16, 16,500 రేంజ్లో వస్తాయి. ఇది కూడా pure all over checks, pure vintage collection checks, ఇప్పుడు లేటెస్ట్ అనమాట. ఇవన్నీ కూడా బార్డర్ వచ్చి ట్రెడిషనల్ నెమల బార్డర్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు and blouse all over checks వస్తుంది, ప్యూర్ చెక్స్ అనేది వస్తుంది. దీంట్లో మన కలర్ చార్ట్ అనేది చాలా బాగున్నాయి. 7 కలర్స్ అనేది వస్తాయి. లైట్ డార్క్ మజంతా, బచ్చల పండు, లెవెండర్ మిక్స్ అనేది వస్తుంది అండ్ డార్క్ గ్రీన్ అనేది వస్తుంది. దీంట్లో 5 కలర్స్ అనేది వస్తాయి. దీని ప్రైస్ వచ్చి 16,495 అనేది వస్తుంది. ప్యూర్ వస్తుంది మనకు సిల్క్ మార్క్తో 16,499లో వస్తుంది. ఇది ప్యూర్ వింటేజ్లో చెక్స్ అనేది వస్తుంది. ఇది సెల్ఫ్, ఇది ప్యూర్ కంచి మెరూన్ అంటారు దీన్ని. ఒరిజినల్ కంచి మెరూన్ కలర్ చాలా బాగుంటుంది. స్మాల్ చెక్స్ మీద మంచి బుట్ట అనేది వస్తుంది. కంచి ట్రెడిషనల్ బార్డర్ సెల్ఫ్ అనమాట. ఇది లైన్స్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీనికి చెక్స్ రాదు, లైన్స్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. Magenta colour, magenta, dark violet, మంచి yellow, traditional yellow, pure yellow. Yellow మీద ఇది సిల్వర్ వస్తుంది, మిగతా అన్ని గోల్డ్ వస్తాయి. ఎల్లోది మాత్రం సిల్వర్ వస్తుంది. ఇవన్నీ ఇప్పుడే వచ్చే మార్నింగే వచ్చే మనకి ఐటమ్ అనేది. ఫస్ట్ నాగశ్రీ సబ్స్క్రైబర్స్ మేడం అత్తయ్య చూస్తున్నారు వెరైటీ. ఇవన్నీ కూడా 16,500 రేంజ్లో వస్తాయి. ఫుల్ కలెక్షన్ అనేది ఉంది. దీంట్లో 8 కలర్స్ అనేవి ఉన్నాయి. ఇంకా దీంట్లో కాంట్రాస్ట్ కూడా వస్తాయి. ఇవి కాంట్రాస్ట్ వస్తాయి. కాంట్రాస్ట్లో 2 షేడ్స్ అనేవి వస్తాయి వీటిలో. అండ్ వీటిలో మీడియం బోర్డర్, స్మాల్ బోర్డర్ కూడా వస్తాయి. Magenta colour and blue. Blue కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది బ్లూ కలర్, చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. Sari full checks, small border, medium border అనేది వస్తుంది. చెక్స్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది మనకి 16,500 రేంజ్లో వస్తాయి ఈ చెక్స్ వెరైటీస్ అన్నీ కూడా. దీంట్లో మనకి 20 శారీస్ కలర్ సెట్ అనేది ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మనకి మెసేజ్ అనేది చేయండి, మీకు ఇవ్వడం జరుగుతుంది నా నెంబర్కి.
వింటేజ్లో మనం డిజైనర్స్ అనేది చూద్దాం. వింటేజ్ కలెక్షన్స్ ఇవన్నీ ప్యూర్ వింటేజ్లు, కుట్టు వీవింగ్స్ మొత్తం కూడా హ్యాండ్లూమ్, ప్యూర్ జరీ, ప్యూర్ కాంజీవరంలో మనకి. ఇప్పుడు ఇది లేటెస్ట్ కలర్, ఎక్కువ ట్రెండింగ్ అవుతుంది. బ్రిక్ కలర్కి మెరూన్ బార్డర్ చాలా ఎక్కువ మంది అడగడం జరుగుతుంది. ఇది sari all over checks, body అంతా చెక్స్, బార్డర్ కుట్టు వీవింగ్. ఇది ప్లెయిన్ బార్డర్, పళ్ళు అండ్ లైన్స్ బ్లౌజ్ అనేది వస్తుంది దీనికి. ఇది వచ్చి checks, body checks, border gap border అనేది వస్తుంది. ఇప్పుడు గ్యాప్ బార్డర్స్ అనేది ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి వింటేజ్లో. ఇవన్నీ కూడా మనకి 15+ నుంచి 20-25 వరకు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది. మీకు ఏదైనా కావాలనుకుంటే నాకు ఫోటో పెట్టి స్క్రీన్ షాట్ అనేది పెడితే నేను మెసేజ్ అమౌంట్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. నా నెంబర్ అనేది దీని మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది మీకు. దీంట్లో ఇదొక కలరు చాలా బాగుంటుంది, pure traditional, pure zari, colour matching కూడా బాగుంటుంది. పింక్కి బ్లూ అనేది వస్తుంది. ఇది కుట్టు బార్డర్, బాడీ చెక్స్లో బుటా అనేది వస్తుంది. బార్డర్లో గ్యాప్ బార్డర్లో పోల్కా డిజైన్స్ అనేది వస్తుంది. శారీ మొత్తం డాట్స్ అనేది వస్తాయి. అంత ప్యూర్ వస్తుంది మీకు. ఈ 20-25 రేంజ్లో వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో 2 కలర్స్, ఈ కలర్ అనేది కూడా వస్తుంది. ట్రెడిషనల్ కలర్ ఇది, గ్రీన్ అండ్ మెరూన్, డార్క్ గ్రీన్కి మెరూన్ బార్డర్. న్యూ కలెక్షన్ ఇవన్నీ కూడా. ఇది కూడా ఇందాక మీకు చూపించిన స్టైల్లోనే ఇది ఒక కలరు. ఇది మజంతా మ్యాచింగ్ అనేది వస్తుంది. స్నఫ్కి మెరూన్ కాకుండా ఇది మజంతా మ్యాచింగ్, బ్రిక్ కలర్కి magenta matching. Turning border, border టర్నింగ్లో కూడా వన్ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. అటు సైడ్ సింపుల్ ఉంటుంది, లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది. ఇవన్నీ కుట్టు మనకి శారీ బార్డర్ విడిగా కుట్టు వస్తుంది. ఇది కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి వీటన్నిటికీ. ఏదైనా వర్క్స్ చేయించుకోవడానికి దానికి కూడా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ ఈ స్టైల్ చాలా స్పెషల్ శారీ ఇది, single sari, border checks sari, only border checks, body అంతా ప్లెయిన్, ప్యూర్ జరీ, జరీ తక్కువ ఉంటుంది, ఓన్లీ ఒక చిన్న లైన్ జరీ అనేది ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ అనేది వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్, వన్ శారీ. ఆ స్టైల్లోనే ఇది చెక్స్ కాకుండా బార్డర్ ప్లెయిన్ వస్తుంది. Mustard with magenta pink, pink colour అనేది వస్తుంది. శారీ చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఈ శారీ. ఇది ఓల్డ్ కలర్, పాత కలర్, పాత కలర్లో ఎక్కువ ఉంటాయి. ఇది గ్రీన్ అండ్ బ్లూ మిక్స్ అనమాట. ఇది చాలా బాగుంటుంది కలరు.
శారీ మొత్తం ఊసీ స్టైల్ వస్తుంది. ఒకప్పుడు ఊసీ శారీస్ అనేవాళ్ళు కదా, లైన్స్, ఊసీ అంటే లైన్స్, స్మాల్ లైన్స్ వస్తుంది శారీ మొత్తం. దాంట్లో బుట్ట కంచి బార్డర్, 4 ఇంచ్ బార్డర్ అనేది వస్తుంది. ఇది కూడా మజంతా విత్ బ్లూ మ్యాచింగ్, కొంచెం మ్యాచింగ్ బాగుంటుంది. ఇది కొంచెం కొత్తగా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ బుట్ట, బార్డర్లో జరీ చెక్స్ అనేది వస్తుంది. ఇది మజంతా విత్ బ్లూ, చాలా బాగుంటుంది కలర్ మ్యాచింగ్ ఇది. దాంట్లోనే ఇది reverse matching, blue with magenta వస్తుంది. బ్లూకి మజంతా, ఇది బ్లూకి మజంతా వస్తుంది. ఇది చాలా అందంగా ఉంటుంది కలర్ మ్యాచింగ్. ఇది Kanchi pure traditional, pink and పింక్కి ఎడ్జ్ గ్రీన్ వస్తుంది. ఇది ఇప్పుడు ఎడ్జ్ గ్రీన్ కలర్స్ అంతా కూడా ఓల్డ్ టైప్ కలర్స్ ఇవన్నీ కూడా. పింక్కి edge green, sari all over రుద్రాక్ష బుట్ట అండ్ నెమలి బుట్ట వస్తుంది. ట్రెడిషనల్ డార్క్ పింక్ బ్లౌజ్ అనేది వస్తుంది, ఎడ్జ్ గ్రీన్ అనేది వస్తుంది. ఇది దాన్ని మీరు చూసిన దాంట్లో ఇది ఒకటి బాగుంటుంది. సేమ్ ఈ కలర్ ఇప్పుడు బాగా ఎక్కువగా అడుగుతున్నారు బ్రిక్ కలర్కి. ఇది కూడా డార్క్ మజంతా బ్లౌజ్, స్నఫ్ రెగ్యులర్గా వస్తుంది. ఈ కలర్ మ్యాచింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఈ కలర్ మ్యాచింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఎండింగ్ వరకు బ్రొకెట్ స్టైల్ వస్తుంది. బార్డర్ మాత్రం ప్లెయిన్ వస్తుంది. చాలా నీట్గా ఉంటుంది శారీ. ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది వీటికి కూడా. మెహందీ గ్రీన్, ఇది మెహందీ గ్రీన్కి మజంతా కలర్ బార్డర్ అనేది వస్తుంది. టర్నింగ్ డిజైన్, బార్డర్ బుటా చాలా క్లాస్ ఉంటుంది. కలర్ క్లాస్ కలర్ ఉంటుంది, నీట్ ఉంటుంది. నెక్స్ట్ ఈ big border, traditional big borders, maroon, మంచి మెరూన్, రెడ్డిష్ మెరూన్, పెద్ద border, only single maroon colour. దీంట్లో కలర్స్ అనేవి ఉంటాయి మన దగ్గర. మంచి రెడ్ అనేది వచ్చింది, న్యూ కలర్. ఇది ఏంటంటే పళ్ళు సెల్ఫ్ అనేది వస్తుంది, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇదంతా కూడా body checks, body checks border, gap border, magenta colour, కుట్టు weaving, pure exclusive vintage collections అండి ఇవి. లేటెస్ట్ వచ్చినాయి మన దగ్గరికి. ఫస్ట్ రాగానే ఇప్పుడే చూపిస్తున్నాను ఇవి nagasree diaries madam సబ్స్క్రైబర్స్కే. ఇది కూడా అంతే, ఫుల్ చెక్స్, మెహందీ గ్రీన్కి మజంతా పింక్ వస్తుంది. చాలా బాగుంటుంది కలర్ మ్యాచింగ్. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా 15 నుంచి 16 నుంచి 20, 25 వరకు అనేది వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది. ఇది pure traditional buta style, exclusive buta design.
ఆల్ ఓవర్ బుటా శారీ, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. ఫుల్ ట్రెడిషనల్ ప్యూర్ జరీ అనేది వస్తుంది. దీంట్లో మీకు ఒక 3 కలర్స్ నేను చూపిస్తున్నాను. ఇంకా కలర్ సెట్ చాలా ఉన్నాయి మన దగ్గర. మన స్టోర్కి విజిట్ చేస్తే మీరు ఇంకా కలర్ సెట్ బాగా చూడొచ్చు. మన స్టోర్ వచ్చి Sri Aaradhya wedding silks, Sainikpuri, 2nd avenue. నా ఫోన్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ మీద కనబడుతూ ఉంటుంది. మీకు ఏదైనా శారీ కావాలంటే మీ స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను దాని ప్రైజు, మీ శారీ ఫుల్ ఓపెన్ చేసి పళ్ళు అవి కూడా చూపిస్తాను వీడియో కాలింగ్లో కూడా. Pure mustard, mustard with maroon, red colour. ఇవన్నీ కూడా 17, 18 రేంజ్లో వస్తాయి, 15 నుంచి. ఇవన్నీ కుట్టు వీవింగ్స్, ప్యూర్ కుట్టు కాంట్రాస్ట్ కుట్టు వీవింగ్స్ అనేది వస్తాయి. ప్రతిసారి సిల్క్ మార్క్తో ఉంటుంది మనది, ప్యూర్ జరీ అనేది వస్తుంది. వీటిలో ఇప్పుడు మనం చూసిన అన్నీ కూడా 15 నుంచి 20 రేంజ్లో వింటేజ్ కలెక్షన్స్ మేడం ఇవన్నీ కూడా. వీటిలో మనకి ఏదైనా కావాలంటే మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి నాకు కింద మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్కి పంపిస్తే నేను మీకు శారీ డీటెయిల్స్ అనేది కూడా పంపించడం జరుగుతుంది. దీంట్లో ఇంకా చాలా కలెక్షన్ అనేది ఉంది, ఫుల్ కలెక్షన్ అనేది ఉంది. మీకు జస్ట్ నేను ఒక 20 శారీస్ వరకు చూపించాను, ఇంకా చాలా కలెక్షన్ అనేది ఉంది. మీకు ఏది కావాలన్నా పెడుతూ ఉండండి, నేను మీకు రిప్లై పెడుతూ ఉంటాను. ఇవి కూడా వింటేజ్ కలెక్షన్స్లో లైట్ వెయిట్ అనేది వస్తుంది. ఇది శారీ ఆల్ ఓవర్ చెక్స్, Kanchi border, single piece maroon. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే అన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి. లైట్ వెయిట్ ప్యూర్ వెరైటీ మనకి అన్నీ కూడా 10 నుంచి 11, 12 వరకు వస్తాయి. Full all over checks sari, sari మొత్తం చెక్స్, స్మాల్ బార్డర్తో వస్తుంది. దీంట్లో 5 కలర్స్ అనేవి వస్తాయి. మీకు ఏదైనా దీంట్లో కలర్ కావాలనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. 5 కలర్స్ వస్తాయి. Maroon, magenta, green, dark blue, ఇది మిక్స్ కలర్, 5 షేడ్స్ అనేది వస్తాయి. నెక్స్ట్ ఇదొకటి, ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్, వింటేజ్ స్టైల్లోనే డిజైనర్ కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా. టర్నింగ్ బార్డర్స్, వర్టికల్ డిజైన్ వస్తుంది. ఫ్లవర్స్ అనేది బార్డర్లో ఫ్లవర్స్ అనేది హైలైట్గా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ అనేది వస్తుంది. దీంట్లో 2 కలర్స్ అనేవి వస్తాయి మనకి, snuff maroon and dark green, పాచి గ్రీన్ అంటారు కదా, పాచి గ్రీన్ కలర్ అండ్ ఇది స్నఫ్ మెరూన్ కలర్ బాగుంటాయి 2 కలర్స్. ఈ మనకి 10, 11 నుంచి 15 వరకు వస్తాయి దీంట్లో వెరైటీ. దీంట్లో ఇది కూడా ఒకటి ట్రెడిషనల్ కలర్. ఇప్పుడు భరతనాట్యాలకి వాటికి వీటికి ట్రెడిషనల్గా అడుగుతారు కదా, ట్రెడిషనల్ రుద్రాక్ష బుట్ట, బార్డర్ ప్లెయిన్ వస్తుంది. ఇదంతా కూడా కుట్టు వీవింగ్, కుట్టు కాంట్రాస్ట్ వస్తుంది మొత్తం కూడా. దీంట్లో మనకి designer style, border designer.
ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇట్లా వింటేజ్ స్టైల్లో ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుంది. Sari turning design, all over buta, designer border డిజైనర్గా వస్తుంది చాలా. దీంట్లో కలర్స్ అనేవి వస్తాయి, 4 కలర్స్ అనేది వస్తుంది సెట్. చాలా బాగుంటుంది వెరైటీ. థ్రెడ్ వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది, మొత్తం థ్రెడ్ అది వీవింగ్. దీంట్లో 4 కలర్స్ అనేది వస్తాయి. ఇది వచ్చి 14,000 రేంజ్లో వస్తుంది. మీకు ఇది ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ ఇది బార్డర్ టర్నింగ్, బాడీ అంతా కూడా పల్లకి డిజైన్ వస్తుంది, పల్లకిలో మోసుకెళ్తున్నట్టు వస్తుంది. చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది, వర్క్మెన్షిప్ చాలా బాగా కనబడుతుంది. ఇది కంచి బార్డరు సెల్ఫ్ వస్తుంది, ఇది సెల్ఫ్ బార్డర్ వస్తుంది, సెల్ఫ్ బ్లౌజు, సెల్ఫ్ పళ్ళు అనేది వస్తుంది. దీంట్లో 3 కలర్స్ అనేవి వస్తాయి మనకి, 3 షేడ్స్. ఇది మనకి 12-13 థౌజండ్ రేంజ్లో వస్తుంది. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఇది కూడా డిజైన్. దీంట్లో ఏదైనా కలర్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీంట్లో small border, traditional border, traditional small border, pure జరీలో వస్తుంది ఇది. ఇది 10,000 రేంజ్లో వస్తుంది మనకి, ప్యూర్ అనమాట ఇది మనకి స్మాల్ బార్డర్స్లో. ఈ స్మాల్ బార్డర్స్లో ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ అనేది ఉంది. మీకు జస్ట్ 2-3 శారీస్ చూపిస్తున్నా. స్మాల్ బార్డర్స్ ఇప్పుడు అంతా కూడా స్మాల్ బార్డర్స్ అడుగుతున్నారు కదా, ఈ స్మాల్ బార్డర్స్లో మంచి కలెక్షన్ ఉంది మన దగ్గర, మంచి కలర్స్, మంచి జరీ ఉంటుంది. నెక్స్ట్ ప్యూర్ బెనారస్లో మనం చూద్దాం. ఈ ప్యూర్ బెనారస్లో Paithani weaving, sari border Paithani weaving, sari full all over Jamdani design, pure Banaras Jamdani ఇదంతా కూడా. దాంట్లో పైతని పళ్ళు అండ్ పైతని బార్డర్ అనేది వస్తుంది. న్యూ డిజైన్ ఇది. దీంట్లో చాలా వెరైటీ అనేది మనకు ఉంది. మీకు జస్ట్ నేను కలర్స్ ఇలా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 11,000 12,000 రేంజ్లో వస్తాయి. బ్లాక్ ఉంటుంది, డార్క్ కలర్స్ వస్తాయి ఇవన్నీ కూడా మ్యాక్సిమం. ఇలా లైట్ కలర్స్ కూడా కొన్ని వస్తాయి, buta style. Pure Banaras Jamdani border Paithani, handloom, pure handloom sari ఇది. ఇట్లా ఫుల్ చార్ట్ అనేది వస్తుంది మనకు. 15 to 20 colours ఉన్నాయి. జస్ట్ మీకు ఒక 7-8 కలర్స్ చూపించాను. వీటిలో ఏమైనా కావాలంటే మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ 12,000 రేంజ్లో వస్తుంది. ప్యూర్ మెటీరియల్ మీకు సిల్క్ మార్క్తో వస్తాయి. Sari full all over design చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ప్యూర్ పైతని, పళ్ళు అంతా కూడా హ్యాండ్లూమ్ పైతని, బార్డర్ అంతా హ్యాండ్లూమ్ పైతని. మీకు వీవింగ్ అనేది చూడొచ్చు ఇక్కడ. ప్యూర్ హ్యాండ్లూమ్, మీకు ఎక్కడ థ్రెడ్ కూడా కనబడుతుంది. ప్యూర్ పైతని రివర్స్లో చూపిస్తున్నాను నేను శారీ. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అనేది వస్తుంది. దీంట్లో చాలా కలర్స్ అనేవి ఉంటాయి మనకి. ఇది వచ్చి Banaras, pure Banaras border, designer border body ఇది.
వీటిలో కూడా మనకి చాలా డిజైన్స్ అనేవి ఉంటాయి. ఇవి కూడా 11,000 12,000 రేంజ్లో వస్తాయి మనకి. ఇలా మీనాకారి డిజైన్స్ ఇవన్నీ కూడా బెనారస్ ప్యూర్ మీనాకారి 11, 12 ఆ రేంజ్లో వస్తాయి మనకి. వీటిలో సెల్ఫ్ కూడా వస్తాయి మనకి. మీనాకారి కాకుండా ఇవి 10 రేంజ్లో వస్తాయి మనకి. ఇవైతే 12 రేంజ్లో వస్తాయి. మీనాకారి వస్తేనేమో 12 రేంజ్లో వస్తాయి. జెరీ వీవింగ్ వస్తేనేమో 10 రేంజ్లో వస్తాయి. బనారస్ పట్టు మీకు పైతనీస్ చూపించాను, బాడీ వీవింగ్స్ చూపించాను. ఇవన్నీ 10,000 నుంచి 12,000 వరకు వస్తాయి. మంచి ప్రైస్లో వచ్చినాయి. మంచి కలర్ చార్ట్ కూడా ఉంది. ఇంకా మీకు కలర్ చార్ట్ చాలా ఉంది. జస్ట్ నేను ఒక 10 పీసెస్ చూపించాను. తర్వాత వచ్చి ఇది బెనారస్ స్టిఫ్ మెటీరియల్ వస్తుంది. Organza, soft organza, Banaras pure soft organza. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజు దీంట్లో కూడా మనకి 15 కలర్స్ వస్తాయి. మీకు 3 కలర్స్ చూపిస్తున్నాను జస్ట్. టిష్యూ ఆర్గంజా చాలా బాగుంటుంది మెటీరియల్. మంచి ప్రైస్లో వచ్చినాయి మనకి. 7,500 రేంజ్లో వచ్చినాయి ఇవి. దీంట్లో ఇంకా కలర్ చార్ట్ అనేది చాలా బాగుంది. మీనాకారి ఇదంతా కూడా జామ్దాని డిజైన్ టైప్ వస్తుంది. Full meenakari, triple card design అనేది వస్తుంది. మీకు అంతా కూడా వీవింగ్, ఇదంతా కూడా హ్యాండ్లూమ్ వస్తుంది. కడువా వీవింగ్ వస్తుంది. మొత్తం టర్నింగ్ కడువా వీవింగ్ ఇదంతా కూడా. మీకు థ్రెడ్ ఎక్కడ రాదు. బ్యాక్ సైడ్ ప్యూర్ బెనారస్ కడువా వీవింగ్లో వస్తాయి. బెనారస్లో మనకి 5,000 నుంచి 12,000 వరకు వెరైటీ అనేది వస్తుంది. సో వెరైటీ మనకి తక్కువ రేంజ్లో అనేది వచ్చింది మనకి. భాగల్పూర్ తస్సర్, ప్యూర్ భాగల్పూర్ తస్సర్. ఇది vintage style design, sari all over checks, soft ఉంటుంది మెటీరియల్ మీకు. సాఫ్ట్ మెటీరియల్, ప్యూర్ మీకు handloom, pure handloom. Sari all over checks వస్తుంది. ఇది పళ్ళు, లైన్స్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది మంచి ప్రైజ్లో వచ్చింది. మనమే 5-6 థౌజండ్లో అమ్మేవాళ్ళం ఇంతకుముందు. మంచి ప్రైజ్లో వచ్చింది. మన nagasree diaries సబ్స్క్రైబర్స్కి మాత్రమే 3,000 రూపీస్ ఇది. మేము మామూలుగా సేల్ చేసేది 4,000, 4,500 అలా సేల్ చేస్తాం. మీకు ఇందులో ఏది కావాలనుకున్నా మీ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తాం. ఇవి అవైలబిలిటీ ఇది మాకు ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది దీంట్లో. ప్రస్తుతం దీంట్లో 15 కలర్స్ అనేవి ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ ఇది ఓన్లీ nagasree diaries కస్టమర్స్కి మాత్రమే 3,000 రూపీస్ స్టాక్ ఉన్నంత వరకు. ఫుల్ సెట్ ఇదంతా కూడా మీ కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి ఇవి. మీకు ఎవరన్నా ఇది కావాలని నాకు స్క్రీన్ షాట్ పెట్టినా నేను కలర్స్ పంపిస్తాను. శారీ ఆల్ ఓవర్ చెక్స్, పళ్ళు, లైన్స్ బ్లౌజ్.
చాలా బాగుంటుంది శారీ ఇది మనకి. ప్యూర్ వెరైటీ మనకి సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, సాఫ్ట్ మెటీరియల్, చాలా నీట్ ఉంటుంది శారీ. 3000 రూపీస్కి ఇవాళ మనకి ఫ్యాన్సీ శారీస్ కూడా రావట్లేదు నార్మల్. ఇది ప్యూర్ మీకు హ్యాండ్లూమ్ ప్యూర్ వస్తుంది మీకు భాగల్పూర్ తస్సర్. దీంట్లో ఏమైనా కావాలనుకుంటే మీరు పెట్టండి, నేను మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఎక్కడికైనా నేను పంపిస్తాను వీటిలో ఆన్లైన్. మీరు ఫిజికల్గా రావాలనుకున్నా రండి. Sri Aaradhya Wedding Silks, Sainikpuri, 2nd Avenue. నా ఫోన్ నెంబర్ మీకు కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీకు ఏది కావాలన్నా పెట్టండి.